సామర్లకోట మండలం పెదబ్రహ్మదేవం గ్రామంలో పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దవులూరి దొరబాబు సతీమణి చంద్రకళ మరియు కుమార్తె సార్వికులతో కలిసి పెదబ్రహ్మదేవం గ్రామంలో ఎన్నికల ప్రచార రథం పాల్గొన్నారు. దొరబాబు సతీమణి మాట్లాడుతూ ఇరవై రెండు సంవత్సరాల కష్టం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం దొరబాబుకు వచ్చిందని, తన భర్త గెలుపుకై కృషి చేస్తానని తెలిపారు. దవులూరి దొరబాబును పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించమని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ను కూడా గెలిపించాలని కోరారు.
ఒకసారి రామ్మా, దగ్గర రామ్మా, ఒకసారి మేడం.
నేను వెనకొచ్చి ఒకసారి వెళ్ళండి సార్, ఒకసారి
ఒకసారి మణికంఠ మణికంఠ
ఓకే, రెడీ రెడీ.
చూసుకోండి సార్, మీరు
మామూలుగా మామూలుగా వేడి రావట్లేదని.
సో ఇరవై రెండు సంవత్సరాల కోరిక మా దొరబాబు గారిది. ఈ ఈవేళ అది కల నిజమైంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకి ఛాన్స్ వచ్చింది. తను గెలిపించండి రాబోయే ఎన్నికల్లో. జగన్ గారిని మళ్ళీ సీఎంగా చేయండి నా కోరిక. Thank you.
Second start చేస్తే.
మే పదమూడు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు మద్దతుగా ఈరోజు మా శ్రీమతి చంద్రకళ, అలాగే మా ద్వితీయ కుమార్తె సారిక ఈరోజు సామర్లకోట మండలం పెద్ద బ్రహ్మదేవంలో ఈరోజు ప్రచారం ప్రారంభ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా వచ్చినటువంటి మా మహిళా నాయకులు, అలాగే నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్ద బ్రహ్మదేవమే కాదు, పెద్దాపురం నియోజకవర్గంలోని ప్రతి గ్రామం, అలాగే పట్టణంలోని ప్రతి వార్డుకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ముఖ్యంగా అక్క చెల్లెములు, అవ్వాతాతలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను చూసి ఈరోజు ప్రజలందరూ కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీ అభ్యర్థిగా, ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత ఒక స్థానికుడికి అవకాశం వచ్చింది. అలాగే గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో, మరి ముఖ్యంగా దేవుని ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం నాకు కలిగింది. అలాగే మా చలమలశెట్టి సునీల్ గారికి కూడా ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మా ఇద్దరికి కూడా మద్దతుగా ఈరోజు ప్రజలందరూ కూడా ఈ వైఎస్ఆర్సీపీ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తానని ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది పెద్దాపురం నియోజకవర్గం కాదు, ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తున్న విశ్వాసం మాకు ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై దవులూరి.
జై జై.